మొదటి వీడియోలో కొన్ని ప్రశ్నలు లేవనిత్యం రెండో వీడియోలో కొన్ని సమాధానాలు చెప్పుకోవాలి మరికొన్ని ప్రశ్నలు కూడా వేసుకోవాలి ఇప్పటి వరకు ఉన్నటువంటి కార్మిక చట్టాల్లో ఏ కంపెనీలోనైనా ఏ సంస్థలోనైనా కార్మికులు రెండు వందల నలభై రోజులు బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా పనిచేస్తే వారికి కార్మిక చట్టాలన్నీ వర్తిస్తాయి హక్కులు వస్తాయి అని ఉంది హక్కులు వస్తాయి ఆచరణలో కార్మికులందరూ మాట్లాడుకునే భాషలో చెప్పాలంటే పర్మనెంట్గా కావడానికి అవకాశం వస్తుంది ఇది ఇప్పటిదాకా ఉన్న పాత చట్టాల ప్రకారం ఉన్న ప్రొవిజన్ ఇప్పుడు ఆ చట్టం రద్దు చేసి మోడీ ప్రభుత్వం చేసిన పని ఏమిటి క్యాజువల్ పేరు మీద కాంట్రాక్ట్ పేరు మీద ఫిక్స్డ్ టర్మ్ పేరు మీద అవుట్సోర్సింగ్ పేరు మీద ఇట్లా రకరకాల పేర్లతోటి రకరకాల పేర్లతోటి తుమ్మితే ఊడిపోయే ముక్కుల్లాంటి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు ఆ రూపంలో వారిని ఉద్యోగాల్లో నియమించవచ్చు అని చెప్పి అధికారయుతంగానే అవకాశం ఇచ్చింది దీనివల్ల జరిగేది ఏమిటి నువ్వు రెండు రోజులు కాదు రెండు వందల నలభై రోజులు కాదు రెండు వందల మాసాలు పనిచేసిన పర్మనెంటు అనేది నీ మనసులో శాశ్వతంగా తొలగించుకోవాలి ఇంకా ప్రశ్నకు తావులేదు కార్మికులు జీవితాంతం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనో అవుట్సోర్సింగ్ అను కాంట్రాక్ట్ అనో అప్రెంటిస్ అను ఇట్లా రకరకాల పేర్లతోటి అత్యంత అభద్రతా భావంలో అనుక్షణం అనునిత్యం జీవితమంతా ఉపాధి కోసం వెతుకులాటలోనే సాగాలి మానసిక ఆందోళనతో అల్లాడిపోవాలి కుటుంబాన్ని ఈదడం ఎట్లా అనేటువంటి ఆలోచనతో నిద్రాహారాలు లేని పరిస్థితిని అనుభవించాలి ఇది ఇప్పుడు లేబర్ కోడ్స్ ద్వారా మోడీ ప్రభుత్వం సృష్టించినటువంటి కొత్త వాతావరణం దీన్ని పక్కన పెట్టి ఇది ఒక కొత్త అవకాశం ఇచ్చినట్టు అసలు ఇప్పుడు ఒక్క సంవత్సరం పనిచేసిన గ్రాట్యుటీ వస్తుంది అని చెప్పేసి తెగ మురిసిపోతూ చెప్తున్నారు యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది అసలు సంగతి ఏమిటి ఇక పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు ఫిక్స్డ్ టర్ములు కాంట్రాక్టులు అవుట్ సోర్సింగ్లే ఉంటాయి అని చెప్పేసి మోడీ ప్రభుత్వం తేల్చేసింది కాబట్టి నువ్వు వన్ ఇయర్ పనిచేసినా నీకు గ్రాడ్యుటీ వస్తుందని అని చెప్పడం ద్వారా ఇక నీకు పర్మనెంట్ ఉద్యోగం ఉండదు నీ బతుకంతా ఇట్లనే ఉంటుంది జీవితాంతం అనేది చెప్పకనే చెప్పింది అసలు విషయం నుంచి వాళ్ళ దృష్టి మళ్ళించడం కోసం ఏడాది పనిచేసినా గ్రాడ్యుయటీ వస్తుంది అని చెప్తున్నారు ఇదొక భాగం అంటే తాము చేసేటువంటి కాంట్రాక్టు క్యాజువల్ అప్రెంటిసు అవుట్సోర్సింగు ఫిక్స్డ్ టర్ము ఇలాంటి పేర్లతో పర్మనెంట్ ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి పాపం ప్రజలకు అర్థం కాకుండా ఉండడానికి ఒక్క సంవత్సరం చేసినా గ్రాట్యువిటీ వస్తుంది అనే వైపు నెట్టే ప్రయత్నం చేస్తున్నారు మరి వస్తుందా రాదా ఇంతకు గ్రాట్యుటీ వస్తుందా ఈ ప్రశ్నకు మరొక్క వీడియో దాకా మనం వేచి వద్దాం మరి నిజంగా గ్రాట్యువిటీ వస్తుందా అది కూడా మనం తేల్చుకుందాం ఎనిమిది గంటల పని దినం ఎనిమిది గంటల పనిదినం కూడా కొత్తగా ఆకాశంలోంచి ఓడిపడ్డట్టు అసలు మోడీ ఔదార్యంతో ఇస్తున్నట్టు కోడ్స్తూనే వచ్చినట్టు అని చెప్పేటువంటి ప్రయత్నం ఇది మొదటి నుంచి ఉన్నది ఎనిమిది గంటల పనిదినం అనేది చట్టబద్ధం ఆ చట్టం రద్దు చేశారు ఇప్పుడు రద్దు చేయటమే కాదు కోర్ట్స్ ద్వారా ఎనిమిది నుంచి పద్నాలుగు గంటల దాకా పనిచేయడానికి అవకాశం ఇచ్చారు ఇది పరిస్థితి అంటే ఎనిమిది గంటల పని దినం ఖచ్చితంగా చట్టబద్ధం చేయడం కాదు ఎనిమిది గంటలు దాటి పది గంటలు పన్నెండు గంటలు కూడా పనిచేయించవచ్చు అది ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి కోర్ట్స్ ఎప్పుడైతే పెట్టబోతున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించిందో ముసాయిదా అసలు ఇప్పటికే కంపెనీలలో ఎక్కడ చూసినా ఎనిమిది గంటల పని దినం మొత్తం పోయి పన్నెండు గంటల పని దినం అమలుకి వచ్చేసింది మూడు షిఫ్ట్లు కాదు ఒకప్పుడు ఎనిమిది గంటల పని దినంతో ఏ షిఫ్టా బి షిఫ్టా నైట్ షిఫ్టా లేకపోతే జనరల్ షిఫ్టా అనేది ఉండేది ఇప్పుడు అన్నీ పోయినాయి నైట్ షిఫ్టా డే షిఫ్టా నువ్వు ఏ పారిశ్రామిక ప్రాంతం పోయినా ఇప్పుడు రాష్ట్రంలో డే షిఫ్టా నైట్ షిఫ్టా అంటే పొద్దున ఆరింటి నుంచి రాత్రి ఆరింటి వరకు లేదా రాత్రి ఆరింటి నుంచి పొద్దున ఆరింటి వరకు పన్నెండు గంటల డ్యూటీ అమల్లోకి జరుగుతుంది ఆల్రెడీ ఇప్పుడు ఎనిమిది గంటలు దాటితే ఓటీ అని చెప్పేసి అరచేతిలో స్వర్గం చూపించే పని మరి ఇప్పుడు ఆ ఎనిమిది గంటలు దాటి పన్నెండు గంటలు పనిచేస్తున్న వాళ్ళందరికీ మరి నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఓటీ గ్యారెంటీ చేస్తున్నారా ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్లో అందరు చెప్పాలి ఇప్పుడు చుట్టూ పారిశ్రామిక ప్రాంతాలకు పోయి డే షిఫ్ట్ నైట్ షిఫ్ట్ పేరుతో పన్నెండు గంటలు డ్యూటీ చేస్తున్న వాళ్ళందరికీ మిగిలిన నాలుగు గంటలు ఓటీ వస్తున్నాయా లేదా వీళ్ళు అడిగి వాళ్ళ వాయిస్ కూడా యూట్యూబ్ ఛానల్లో వీళ్ళు వినిపించాలి కదా వినిపించాలి కదా మరి ఆ పని ఎందుకు చేయట్లేరు చేయాలి కదా ఎందుకంటే నవంబర్ ఇరవై ఒకటి నుంచి కోట్ సమల్లోకి వచ్చినాయి ఇప్పుడు డిసెంబర్లో ఉన్నాం మనం ఒకటో తేదీ దాటింది ఏడో తేదీ కూడా దాటిందని కాబట్టి వేతనాలు చెల్లించి ఉండాలి మరి ఆ వేతనాల్లో కనీసం నవంబర్ ఇరవై ఒకటి నుంచి చేసిన పన్నెండు గంటల డ్యూటీకైనా మిగిలిన నాలుగు గంటలకు మరి ఓటీ డబల్ వేజ్ చెల్లించాలి కదా ఎందుకంటే కూరలతో కొర కొర చూపులు చూస్తున్నాయి కదా ఈ కోర్స్ ఎనిమిది గంటలు దాటితే ఖచ్చితంగా డబల్ వేజ్ ఇవ్వాల్సిందే కదా ఓటీ ఇవ్వాల్సిందే కదా ఇప్పుడు వీళ్ళు చెప్తుంది దాని ప్రకారం మరి ఆ పీరియడ్ వరకైనా ఓటీ ఇచ్చారా నవ్వుతారు ఇప్పుడు పారిశ్రామిక ప్రాంతాల్లో కార్మికులు నవంబర్ ఇరవై ఒకటికి ముందుకు నవంబర్ ఇరవై ఒకటి తర్వాతకు వాళ్ళకి ఏం తేడా లేదు అంతకుముందు పన్నెండు గంటలు చాకరీ చేస్తున్నారు ఇప్పుడు పన్నెండు గంటలు చాకరీ చేస్తున్నారు ఇంకేమన్నా ఉంటే యాజమాన్యాలకు ఇప్పుడు ధైర్యం ఎక్కువైంది అంతకుముందు నువ్వు చేసేది ఇల్లీగల్ ఇల్లీగల్ అనడానికి అవకాశం ఉండేది ఇప్పుడు యాజమాన్యాలకు నేను చేసేది లీగల్ అని చెప్పుకోవడానికి అవకాశం వచ్చింది ఇది మోడీ ప్రభుత్వం లేబర్ కోర్ట్స్ ద్వారా చేసినటువంటి పాపం అంతేకాదు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాల్సిందే ఇక ఖచ్చితంగా అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాల్సిందే అంటున్నారు ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కెమెరాలు పట్టుకొని ఒక షాపుకు పోయారట చిన్న షాపులో గుమస్తాను పెట్టుకున్నారట అపాయింట్మెంట్ లెటర్ లేదట అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిన లాంటివి ఇవ్వలేదు ఇవ్వాలి చట్ట ప్రకారం అంటే షాపు యజమాని భయపడి అపాయింట్మెంట్ ఇవ్వడానికి సిద్ధపడ్డాడట అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడానికి సిద్ధపడ్డాడట వీళ్ళు ఇప్పుడు తెలంగాణలో ఉన్న షాపులకి అన్ని అన్నిటికీ పోయి కెమెరాలు పట్టుకొని పోయి అందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇప్పిస్తే మంచిది ఎంత జాగ్రత్తగా సినిమాలు తీసి క్లిఫ్ క్లి వీడియోలు తీసి ఛానల్స్లో చూపిస్తున్నారు మరి ఇప్పుడు సో హైదరాబాద్ చుట్టూ ఉన్న పారిశ్రామిక ప్రాంతాల్లో లేదా హైదరాబాద్ నడిబొడ్డున ఆజామాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎంతమందికి అపాయింట్మెంట్ లెటర్స్ ఉన్నాయో మరి వీళ్ళు కెమెరాలు పట్టుకొని పోవాలి కదా ఇప్పుడు పోయి అడిగి తెలుసుకొని కార్మికులు చెప్తున్న దాన్ని చూపించాలి కదా అంతేకాదు అసలు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వకపోతే ఏం చేస్తారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఎవరు తీసుకుంటారు ఈ అంశాలు కోర్సులో ఎక్కడో ఉండాలి కదా మరి ఎక్కడున్నాయో వీళ్ళు చెప్పాలి కదా అది మాత్రం చెప్పరు అది మాత్రం చెప్పరు ఈ గుట్టు కూడా తర్వాత వీడియోలో మనం విప్పుదాం ఇప్పుడు యూనివర్సల్ మినిమం వేజ్ గురించి కొంచెం మాట్లాడుకోవాలి ఎందుకంటే మోడీ గొప్పతనం గురించి వీళ్ళు పుంకాను పుంకాలుగా చెప్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్స్లో అందుకని యూనివర్సల్ మినిమం వేజ్ గురించి కూడా చెప్పుకోవాలి ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ ఈ లేబర్ కోర్ట్స్ కంటే చాలా ముందే మోడీ ప్రభుత్వం ఆనవాయితీ ప్రకారం యూనివర్సల్ మినిమం వేజ్ అని వీళ్ళు పేరు పెట్టారు ఇప్పుడు ఆ యూనివర్సల్ మినిమం వేజ్ ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ అనే పేరుతో ఉంది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించేది అది మోడీ కూడా నిర్ణయించాడు చాలా కాలం క్రితమే ఎంతటా దేశంలో ఎక్కడైనా సరే ఒకరోజు పనిచేస్తే నూట డెబ్భై ఎనిమిది రూపాయల కంటే తక్కువ ఇస్తే జాగ్రత్త కబడదార్ అంటున్నాడు మోడీ నూట డెబ్భై ఎనిమిది రూపాయలకు ఒక రూపాయి కూడా తక్కువ ఇవ్వకూడదంట ఇది మోడీ ప్రభుత్వం ప్రకటించినటువంటి యూనివర్సల్ మినిమం వేజ్ ఏలియాస్ ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ ఇప్పుడు నూట డెబ్భై ఎనిమిది రూపాయలతో కుటుంబం బతకాలా దాన్ని నెలవేతనంగా మారిస్తే ఆదివారాలు సెలవు దినాలు తీసేసి ఇరవై ఆరు రోజులకు మినిమం వేజ్లు ఎక్కేస్తారు కాబట్టి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇంటూ ఇరవై ఆరు ఎంత అవుతుందండి నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అంటే నెలకు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలతో కుటుంబం బతకాలంటున్నాడు మోడీ ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ ఎగేసుకొని వచ్చి నేషనల్ యూ యూనివర్సల్ మినిమం వేజ్ యూనివర్సల్ మినిమం వేజ్ అని చెప్పేసి తెగ పొగిడేస్తున్నారు మరి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ రోజుకు నూట ఎనిమిది రూపాయలు ఆదాయం వస్తే చాలా చెప్పాలి వాళ్ళు అంతేకాదు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా నూట డెబ్బై ఎనిమిది రూపాయల కంటే తక్కువ నిర్ణయించడానికి వీలు లేదు మోడీ చాలా గట్టిగా చెప్తున్నాడు అంటున్నారు అంటే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు నిర్ణయిస్తే ఓకే నూట ఎనభై ఎనిమిది రూపాయలు నిర్ణయిస్తే అబ్బా రెండు రూపాయలు ఎక్కువ ఇచ్చిందనుకోవాలి రెండు వందలు ఇస్తే అబ్బో ఇక సంఖలు ఎగిరేసుకోవాలి మనం పండగ చేసుకోవాలి అంతేనా చెప్పాలి ఇప్పుడు మరి దీన్ని సమర్థించే వాళ్ళందరూ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు నేషనల్ ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ అని కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇంకే కంపెనీ వాడైనా వేతనం పెంచుతాడా ఇంకే రాష్ట్ర ప్రభుత్వం అయినా దయదోల్చుతుందా మోడీ నడుక్కోపోయింది అంటారు ఈ దేశంలో అత్యధిక మినిమం వేజ్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కేరళ ఎర్రజెండా ప్రభుత్వం ఉన్నది అక్కడ వామపక్ష ప్రభుత్వం ఉన్నది సిపిఎం పొల్యూట్ బ్యూరో సభ్యుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అక్కడ హయ్యెస్ట్ మినిమం వేజ్ అమలు జరుపుతున్నారు మరి ఇంకే రాష్ట్రంలో లేదు ఎందుకు తెలంగాణలో లేదు ఆంధ్రప్రదేశ్లో లేదు తమిళనాడులో లేదు బెంగాల్లో లేదు మధ్యప్రదేశ్లో లేదు ఉత్తరప్రదేశ్లో లేదు రాజస్థాన్లో లేదు గుజరాత్లో లేదు ఎక్కడా లేదు ఎందుకీ అన్యాయం అతి తక్కువ మినిమం వేజ్ నిర్ణయిస్తున్నారు ఎందుకు అతి తక్కువ మినిమం వేజ్ రాష్ట్ర ప్రభుత్వాలే నిర్ణయిస్తున్నాయి యాజమాన్యాలు కూడా అతి తక్కువ ఇస్తున్నాయని అంటే అసలు ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ పేరు మీద కేంద్ర ప్రభుత్వమే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు నిర్ణయిస్తే నెలకు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది నిర్ణయిస్తే ఇక రాష్ట్రాలు యాజమాన్యాలు మంచి వేతనం ఇస్తారా కుటుంబం బతకడానికి సరిపోయిన వేతనం ఇస్తారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి జీవో ఎట్లుండాలి దాన్ని చూపించి కనీసం యూనియన్లు యాజమాన్యాలతో కొట్లాడేటట్టు ఉండాలి దాన్ని చూపించి కనీసం ట్రేడ్ యూనియన్ నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి కొంచెం బెటర్ వేజెస్ సాధించుకునేటట్టు ఉండాలి ఇప్పుడు అది చూపిస్తే ఉన్నత ఉంది ఇది మోడీ ప్రభుత్వం చేసినటువంటి పాపం మరి రోజుకు నూట ఎనిమిది రూపాయలతో బీజేపీ నాయకులు ఆర్ఎస్ఎస్ నాయకులు లేకపోతే ఇవి చాలా గొప్ప కోర్స్ అని ఊరేగుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ బతికి చూపిస్తే కార్మికులందరికీ కూడా డెమాన్స్ట్రేట్ చేసి చూపిద్దాం నూట డెబ్బై ఎనిమిది రూపాయలతో కుటుంబం బతకొచ్చరా మీరు ఎందుకు ఇలా తయారవుతున్నారని చెప్పి చెబుదాం అందరికీ ట్రైనింగ్ ఇద్దాం ఎట్లా బతకాలనో ట్రైనింగ్ ఇద్దాం నూట డెబ్బై ఎనిమిది రూపాయలతో కుటుంబం ఎట్లా బతకాలనో ట్రైనింగ్ ఇద్దాం కాబట్టి బీజేపీ నాయకులు ఆర్ఎస్ఎస్ నాయకులు ఇట్లా ప్రచారం చేసేవాళ్ళు కోర్ట్స్ గురించి గొప్పగా చెప్పేవాళ్ళందరూ నూట డెబ్బై ఎనిమిది రూపాయలతో తమ కుటుంబం ఎట్లా బతకగలుగుతున్నదో చెప్తే మంచిది మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం